సంతృప్తినిస్తా ఉంది. సమరానికి సై అంటూ మన సత్యవేడు తొడగొడతా ఉంది. పూర్తి నమ్మకంతో చెప్తున్నాను, ఈరోజు ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. ప్రత్యేకంగా దళితుల్లో తిరుగుబాటు వచ్చింది. అవునా కాదా తమ్ముళ్ళు, మీరే చెప్పండి. ఇక్కడే కోనేటి ఆదిమూలం ఎవడో పుంగనూరులో ఉంటాడు, సత్యవేడులో ఇసుక, గ్రావెల్, మట్టి మొత్తం దొంగిలించి చెన్నైలో అమ్ముకుంటాడు. అడిగితే నువ్వు ఎమ్మెల్యేగా పనికిరావని ఎమ్మెల్యే ఎంపీ ఇస్తానంటే ఒకే మాట చెప్పాడు, నీ పార్టీ వద్దు, నీ ఎంపీ సీట్ వద్దు అని తిరుగుబాటు చేసిన వ్యక్తి కోనేటి ఆదిమూలం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆదిమూలం నాకు కొత్త ఏం కాదు, తెలుగుదేశం పార్టీలోనే జడ్పీటీసీ చేశాను, ఫ్లోర్ లీడర్ చేశాను, జిల్లా పార్టీ పనిచేశాడు. మళ్ళీ ఈరోజు.